నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా తెలంగాణకు సంబంధించి ప్రధానమైనటువంటి వార్తాపత్రికలను పరిశీలించినట్లయితే అరవింద్ కేజ్రీవాల్ గారి యొక్క అరెస్ట్ని ప్రముఖంగా వేయడం జరిగింది. దానిలో కూడా ఏమనేసారయ్యా అంటే, ముఖ్యమంత్రి అయితే అరెస్టు చేయకూడదా, ముఖ్యమంత్రులకి ఏమన్నా సపరేటు న్యాయాలు ఉన్నాయా, ఈ భారతదేశంలో ఉండబడినటువంటి రాజ్యాంగ వ్యవస్థలో అందరూ సమానమే కదా, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి కదా, తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఈ భారతదేశ రాజ్యాంగం ప్రకారం ఆ భారతదేశ రాజ్యాంగంలో ఉండబడినటువంటి శిక్షలకు అర్హులు కదా అని చెప్పేసి వేసినట్టుగా మనం చూసాం. అయితే నిజంగా అరవింద్ కేజ్రీవాల్ గారు అరెస్ట్ చేశారా, లేకపోతే బీజేపీ కావాలని చెప్పేసి కుట్ర చేసిందా? అసలు అంత పెద్ద నేరం ఏం చేశారు అరవింద్ కేజ్రీవాల్ గారు కానీ కవిత గారు కానీ? వీళ్ళు చేసినటువంటి నేరాలేంటి? వీళ్ళు నిజంగా తప్పు చేశారా, లేకపోతే బీజేపీయే కక్షపూరితంగా వీళ్ళ మీద ఈ చర్యలకు దిగిందనే తెలియాలంటే మా ఈ వీడియో పూర్తిగా చూడండి. బీజేపీలో ఇప్పుడు ఉండబడినటువంటి నాయకత్వం అమిత్ షా గారు కానీ మోడీ గారు కానీ వీళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ భారతదేశాన్ని మేమే పరిపాలించాలి, మేమే నియంతలుగా ఉండాలి, మేమే చెప్తే అదే జరగాలి తప్పితే ఇంకొక పార్టీ అనేది అధికారంలోకి రాకూడదు అనేది వీళ్ళ కాన్సెప్ట్. అది మీరు ఎలా చెప్పగలరన్నా? అంత గొప్ప నాయకులని మీరు నియంతలు అని ఎలా అనగలరంటే, మేము కొన్ని సాక్ష్యాలు మీ ముందు పెడతాం చూడండి. ఏ ప్రాంతీయ పార్టీ అయినా పక్క రాష్ట్రానికి వెళ్ళాలని చూసినా, పక్క రాష్ట్రంలో కూడా వాళ్ళు రాజకీయాలు చేయాలని చూసినా, దేశ ప్రధాని మారాలి, ఇంకో కొత్త ప్రధాని రావాలని చెప్పేసి పక్కనుండబడినటువంటి పార్టీలను కలుపుకొని ఒక కూటమిగా ఏర్పడాలని చూశాయంటే ఖచ్చితంగా మోడీ గారు అమిత్ షా గారు వాళ్ళని టార్గెట్ చేస్తారు. మీరు గమనించండి, ఢిల్లీలో ముఖ్యమంత్రిగా ఉండబడినటువంటి వ్యక్తి కేజ్రీవాల్ గారు. ఈయన ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా ఆ ఢిల్లీలోనే కాకుండా పక్క రాష్ట్రాలకు కూడా వ్యాపింపజేయటం స్టార్ట్ చేశాడు. పక్క రాష్ట్రాల్లో కూడా ఆమ్ ఆద్మీ అధికారంలోకి వస్తుందేమో అనే ఒక సంకేతాలు రావడంతో ఆయన్ని లిక్కర్ కుంభకోణం కేసులో ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టినట్టుగా మనం చూసాం. మీరు గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, ఈ దేశంలో లక్షల కోట్ల రూపాయలు అవినీతులు చేసి విదేశాలకు పారిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ దేశంలోనే లక్షల కోట్ల రూపాయలు అవినీతులు చేసి ఇంకా ఈ రాష్ట్రంలోనే హ్యాపీగా తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు. కానీ మీరు కనుక గమనిస్తే ఈ భారతదేశంలో ఉండబడినటువంటి రాజకీయ పార్టీలన్నింటినీ గమనించండి. రాజకీయ పార్టీలన్నీ అంతో ఇంతో అవినీతులు చేసినటువంటి పార్టీలే. నాకు తెలిసి భారతదేశంలో ఉండబడినటువంటి ఏ మనిషిని అడిగినా కానీ కొంత నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే ఆమ్ ఆద్మీ పార్టీ అని చెప్తారు. ముఖ్యమంత్రుల్లో ఎవరన్నా మంచి ముఖ్యమంత్రి ఉన్నారా అంటే కేజ్రీవాల్ గారి పేరు చెప్తారు. కానీ ఆయన్నే ఒక మద్యం కుంభకోణం కేసులో ఆయన అరెస్ట్ చేసి లోపల పెట్టి ఇప్పటికీ ఆయనకు బెయిల్ రాకుండా చేసినట్టుగా చూసాం. కారణం ఏంటంటే ఆయన పక్క రాష్ట్రాలకు వెళ్ళాలని ఒక ఆలోచనలో ఉన్నాడు, దేశ ప్రధాని మార్చాలని ఒక ఆలోచనలో ఉన్నాడు. కాబట్టి ఎక్కడ ఈ పార్టీ దేశవ్యాప్తంగా ఒక నిర్ణయానికి తీసుకొచ్చి దేశవ్యాప్తంగా ఉండబడినటువంటి ప్రాంతీయ పార్టీలను కలుపుకుంటూ ఈ పార్టీ ఇంకా పక్క రాష్ట్రాలకు వ్యాపిస్తుందో అనే ఒక ఆలోచన వాళ్ళు తట్టుకోలేక ఆయన్ని జైల్లో పెట్టినట్టుగా చూసాం. అంతెందుకబ్బా, తెలంగాణ రాష్ట్రానికి రండి. తెలంగాణ రాష్ట్రంలో కవితను అరెస్ట్ చేశారు కదా. కవితను ఎందుకు అరెస్ట్ చేశారు? మీరు కనుక గమనిస్తే ఈ భారతదేశంలో ఉండబడినటువంటి ప్రాంతీయ పార్టీల్లో బీజేపీ మీదకి ఒంటి కాలుతో లెగిసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కేసీఆర్ గారు. కేసీఆర్ గారు మోడీని ఎంతలా విమర్శించారా అంటే ఇక ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కానీ ఏ ప్రాంతీయ పార్టీ కానీ అంతలా విమర్శించినంతగా కేసీఆర్ గారు విమర్శించినట్లుగా మనం గతంలో చూసాం. వాస్తవానికి కేసీఆర్ గారి యొక్క కుమార్తెని అసెంబ్లీ ఎన్నికలకు ముందునే అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. కానీ ఎక్కడ ఆమెను అరెస్ట్ చేస్తే అది కేసీఆర్ గారికి ప్లస్గా మారి సింపతి వర్కౌట్ అయ్యి మరలా ఆయనే ముఖ్యమంత్రి అవుతాడేమో, ఈడు మనకి మేకులాగా మారి పక్క రాష్ట్రాలు కూడా పార్టీని వ్యాపింపజేయాలని చూస్తున్నాడు కాబట్టి ఇప్పుడు మనం అరెస్టు చేయొద్దు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనేది ప్రజల్లోకి వెళ్తే ఖచ్చితంగా కేసీఆర్ గారు ఓడిపోతారని ఒక ప్లాన్ వేసినట్టుగా మనం చూసాం. మరి ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారా అంటే ఇప్పుడు ఎటు తెలంగాణలో కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వం లేదు కదా, ఆయన కుమార్తెను అరెస్ట్ చేసి క్యాడర్ని కొంత భయభ్రాంతుల్లోకి నెట్టి రాబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా మార్చుకోవాలనేది వాళ్ళ ప్లాన్. మీరు కనుక గమనిస్తే కేసీఆర్ గారు ఎప్పుడైతే మోడీ గారిని విమర్శలు చేస్తూ బీజేపీని విమర్శలు చేస్తూ పక్క రాష్ట్రాలకి ఆ పార్టీని వ్యాపింపజేయాలని చూశారో ఆనాడునే కేసీఆర్ గారి యొక్క కుటుంబం మీద కేసీఆర్ గారి మీద ఖచ్చితంగా కక్ష సాధింపు చేయాలని చెప్పేసి బీజేపీ డిసైడ్ అయింది. అంతెందుకబ్బా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు కనుక గమనిస్తే జరిగినటువంటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు గమనించండి. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారయ్యా అంటే కాంగ్రెస్ పార్టీని కలుపుకొని భారతదేశంలో ఉండబడినటువంటి మిగతా ప్రాంతీయ పార్టీలన్నిటినీ సంఘటితం చేస్తూ మనమందరం ఒక కూట కూటమిగా వెళదాము, నరేంద్ర మోడీ గారి యొక్క పాలన దించేసి ఆయన్ని ముఖ్యమంత్రిగా దించేసి బీజేపీని ఈ భారతదేశం నుంచి వెళ్ళగొట్టి మన కూటమిని అధికారంలోకి తెచ్చుకుందామని చెప్పేసి ఆయన ప్రచారం చేసినట్టుగా చేశాం. ఒకవేళ ఆయన భవిష్యత్తులో అలాంటి ఆలోచన చేయకోకుండా, ఒకవేళ ఆయన భవిష్యత్తులో ఈ ప్రాంతీయ పార్టీలన్నింటినీ ఏకం చేయకుండా ఉండాలంటే ఆయనకు కూడా భయం అనేది చూపించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని పావుగా వాడుకొని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినట్టుగా చూసాం. చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చిన తర్వాత ఏం చేశాడు? ఇక ఖచ్చితంగా మళ్ళా అధికారంలోకి రాకపోతే ఒకవేళ మళ్ళా బీజేపీ జగన్మోహన్ రెడ్డి గారు కలిసి నా మీద కక్ష సాధిస్తారేమోనని చెప్పేసి అర్జెంటుగా ఢిల్లీ వెళ్ళేసి ఆయన బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నట్టుగా చూసాం. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారా అంటే ఈ భారతదేశంలో ఏ ప్రాంతీయ పార్టీ అయినా ఏ నాయకుడైనా ఏ సందర్భంలోనైనా వీళ్ళని వ్యతిరేకించాలని చూసినా, లేదు పక్క రాష్ట్రాలకు వ్యాపించి ఈ భారతదేశంలో బీజేపీకి ఒక ప్రత్యామ్నాయాన్ని తయారు చేయాలని చూసినా కానీ నూటికి నూరు శాతం వాళ్ళ మీద కక్ష సాధింపులకు దిగుతారు, వాళ్ళ మీద కేసులు పెడతారు, వాళ్ళను జైల్లో పెడతారు, వాళ్ళను ఇబ్బందులు పెడతారు, వాళ్ళను భయపెడతారు. వాళ్ళు మరొకసారి పక్క రాష్ట్రాల గురించి ఆలోచించే ప్రయత్నం చేయడానికి కూడా వాళ్ళు వణుకొచ్చే విధంగా చేసే విధంగా బీజేపీ చేస్తుంది. అంటే మీరు గమనించండి, ఒక్క తమిళనాడు స్టాలిన్ గారి విషయంలో తప్పితే ఈ భారతదేశంలో ఉండబడినటువంటి ప్రాంతీయ పార్టీలన్నీ బీజేపీ కింద లొంగి పనిచేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఒక అంశం అయితే మనకు క్లారిటీగా అర్థమవుతుంది. బీజేపీకి ఇష్టమైతే వాళ్ళు నేరాలు చేసినా ఘోరాలు చేసినా ఆర్థిక నేరస్తులుగా ఉన్నా కానీ వాళ్ళని ఏ విధమైనటువంటి ఇబ్బంది పెట్టదు. ఎవరైతే బీజేపీకి ఆటంకంగా మారుతారో, ఎవరైతే దేశంలో ప్రధాన్ని మార్చాలని చూస్తారో ఆయా పార్టీలను మాత్రం ఖచ్చితంగా బీజేపీ అధపాతాళంలోనికి తొక్కేస్తుందని, ఆయా పార్టీలకు సంబంధించినటువంటి అధ్యక్షులను జైల్లో పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తుంది అనేది మనకు క్లారిటీగా అర్థమవుతుంది. కాబట్టి మా నిజం మీడియా అనేది ప్రతి సందర్భంలో జరుగుతున్నటువంటి సంఘటనల మీద ప్రజలను చైతన్యం చేయడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ ఎప్పుడు కూడా ఎవరికీ ప్రయోజనాలు చేకూర్చే విధంగా ఉండవు, అలా అని చెప్పేసి ఎవరికీ నష్టాన్ని చేకూర్చే విధంగా కూడా ఉండవు. నిరంతరము కూడా ప్రజల్ని మేల్కొల్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.